నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. జిల్లాలోని బారాషహీద్ దర్గా వద్ద రొట్టెల పండుగ ఉత్సవాలు కొనసాగుతున్నాయి. ఈ వేడుకలు నేటితో మూడో రోజుకి చేరాయి. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు అమరావతిలోని సచివాలయం నుంచి నేడు అక్కడికి వచ్చిన భక్తులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. రొట్టెల పండుగకు ఘనంగా ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. వేడుకల నిర్వహణకు 5 కోట్ల నిధులు విడుదల చేస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రజల విశ్వాసాన్ని నింపేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చంద్రబాబు తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకుల్ని ఆయన అభినందించారు. కాగా ఈ పండుగ ఉత్సవాలు మరో 2 రోజులు కొనసాగుతాయని తెలిపారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఈ రోజు పల్నాడు జిల్లా వినుకొండకు వెళ్తున్నారు. బుధవారం రాత్రి హత్యకు గురైన షేక్ రషీద్ అనే యువకుడి కుటుంబాన్ని జగన్ పరామర్శించనున్నారు. ఈ నేపథ్యంలో గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి కీలక ప్రకటన చేశారు. వినుకొండ పట్టణంలో 144 సెక్షన్ అమల్లో ఉందని ఐజీ తెలిపారు. పట్టణంలో ర్యాలీలకు, ప్రదర్శనలకు అనుమతి లేదని చెప్పారు. రషీద్ కుటుంబ సభ్యులను జగన్ పరామర్శించవచ్చని, కానీ జన సమీకరణతో ప్రదర్శన చేయరాదని స్పష్టం చేశారు. వినుకొండలో ప్రస్తుతం ప్రశాంతమైన పరిస్థితి ఉందని, అనవసరంగా ఎవరూ రోడ్లపైకి వచ్చి శాంతి భద్రతలకి విఘాతం కలిగించవద్దని హెచ్చరించారు. మరొకవైపు జగన్ పర్యటన నేపథ్యంలో వినుకొండలో భారీ భద్రతను ఏర్పాటు చేశారు. దాదాపు 400 మంది పోలీసులతో భద్రతను కట్టుదిట్టం చేశారు.
వినుకొండ పట్టణంలో మన రషీద్ హత్య నేపథ్యంలో జరిగిన విషయంలో వాళ్ళిద్దరి మధ్య ఏదైతే అక్యూజ్డ్ డిసీజ్డ్ ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య పాత కక్షలు ఉన్నాయి. వాళ్ళిద్దరు ఇదివరకే ఫ్రెండ్స్. వాళ్ళ పాత కక్షల నేపథ్యంలో వాళ్ళు ఒకరికొకరు గొడవపడ్డము, మాట్లాడుకోవడం, అరుచుకోవడము, తర్వాత హత్య గావించబడ్డం అనేటువంటి జరిగింది. అది ఏదైనా ఆ కుటుంబానికి బాధాకరమైనటువంటి విషయమే. అందులో జరగకూడని సంఘటన జరిగింది. ఈ నేపథ్యంలో మనం కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి టౌన్లో ఈరోజు 144 సెక్షన్ ఉంది. ఇక్కడ బయట నుంచి కూడా పబ్లిక్ అనవసరంగా టౌన్లోకి వచ్చేసి ఇది చేయడానికి అవకాశం లేదు. వినుకొండ పట్టణంలో ఈరోజు గుంపులు గుంపులుగా తిరగడం కానీ అలా ఇచ్చేయడానికి లేవు. మనకు అలాంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 144 ఆదేశాలు ఇవ్వడంతో ఎవరు బయట తిరగకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు, భద్రతా ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఏదైనా కానీ ఆ కుటుంబానికి సాలిడారిటీని, ఆ కుటుంబానికి సంతాపాన్ని మనం కూడా తెలియజేస్తాం.
బీజేపీ 10 ఏళ్లుగా దేశ ప్రజల కోసం పనిచేస్తుందని, దేశ ప్రగతి ఎన్డీఏ కూటమితోనే సాధ్యమని ఏపీ బీజేపీ చీఫ్ దగ్గుబాటి పురందేశ్వరి తెలిపారు. రాష్ట్రంలో గత 5 ఏళ్లలో ప్రజలు పడిన ఇబ్బందులు పోవాలని కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారని, చంద్రబాబు ప్రజాహిత పాలనను రాష్ట్రంలో అందిస్తారని ఆమె వెల్లడించారు. బీజేపీ చీఫ్ పురంధేశ్వరి సమక్షంలో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. అనంతపురం, రాజంపేట, సత్యసాయి జిల్లాలకు చెందిన పలువురు వైసీపీ నేతలు పురంధేశ్వరి సమక్షంలో బీజేపీ గూటికి చేరారు. వారికి పార్టీ కండవ కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు పురంధేశ్వరి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీజేపీ 10 ఏళ్లుగా దేశ ప్రజల కోసం పనిచేస్తోంది. దేశ ప్రగతి ఎన్డీఏ కూటమితోనే సాధ్యమని తెలిపారు. మూడోసారి ప్రజలు అవకాశం ఇవ్వటానికి కారణం ప్రధాని నరేంద్ర మోదీ చేసిన సంక్షేమమే కారణమని తెలిపారు. రాష్ట్రంలో గత 5 ఏళ్లలో ప్రజలు పడిన ఇబ్బందులు పోవాలని కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. చంద్రబాబు ప్రజాహిత పాలనను రాష్ట్రంలో అందిస్తారని తెలిపారు.
దేశానికి, దేశ ప్రజలకి అంకితమై సేవ చేస్తూ వస్తున్నారో ఒక రకంగా వారు ఆమోద ముద్ర వేసినట్టు అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి. దేశ ప్రజలు ఇవాళ ఈ విషయాలన్నింటినీ కూడా కూలంకుషంగా బేరీజ్ వేసుకుంటూ తిరిగి భారతదేశ ప్రగతి సాధించాలి అంటే అది కేవలం ఎన్డీఏ కూటమి వల్లనే సాధ్యపడుతుంది. అందులోనూ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అక్కడ కేంద్రంలో కనుక అధికారంలో ఉన్నట్లయితే ఇది సాధ్యపడుతుంది అనేటువంటి ఆలోచనతోటి భారతదేశ ప్రజలందరూ కూడా అనూహ్యంగా ఆశీర్వదించారు. నేను ఇందాక చెప్పినట్లుగా ఇంత పెద్ద ఎత్తున మళ్ళీ మూడవసారి ఆశీర్వదించారు అని అంటే అది గత 10 సంవత్సరాల కాలంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలకి, ప్రజా సంక్షేమానికి ప్రజలు ఆమోద ముద్ర వేసినట్లే.
జగన్మాత జగజ్జనని శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం నందు శాకాంబరి దేవి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. శాకాంబరి దేవి అమ్మవారిని కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో విశేషంగా అలంకరణ చేసి పూజా వైదిక కార్యక్రమాల్ని నిర్వహించారు. ఇంద్రకీలాద్రిపై శ్రీ అమ్మవారి శాకాంబరి దేవి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు శాకాంబరి దేవి ఉత్సవాలు మొదటి రోజు సందర్భంగా దేవస్థానం ప్రాంగణం శ్రీ అమ్మవారు ఉపాలయంలోని దేవతామూర్తులు మరియు ఉత్సవమూర్తుల్ని ఆకుకూరలు మరియు కూరగాయలతో అలంకరించారు. 3 రోజుల పాటు దేవస్థానం నందు అంగరంగ వైభవంగా శ్రీ అమ్మవారి శాకాంబరి దేవి ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అలంకరణ నిమిత్తం భక్తులు పెద్ద మొత్తంలో ఆకుకూరలు, కూరగాయలు విరాళంగా అందజేశారు. శ్రీ అమ్మవారికి శాకాంబరి దేవిగా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో విశేషంగా అలంకరణ చేసి పూజ వైదిక కార్యక్రమాలు నిర్వహించి భూలోకంలో సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు మరియు రైతులు సుఖశాంతులతో మరియు సంతోషాలతో జీవించాలని వైదిక కమిటీ వారు చెప్పారని ఆలయ ఈవో కెఎస్ రామారావు తెలిపారు. టీడీపీ నేత బుద్ధా వెంకన్న వైసీపీ నేతలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. అధికారం, ధన ప్రభావంతో గతంలో విర్రవీగారని, మీ అరాచకాలు చూడలేకే ప్రజలు తిరగబడుతున్నారని బుద్ధా వెంకన్న తెలిపారు. గత 5 ఏళ్లు నడిచింది రావణ కాష్ట అని, చంద్రబాబు పాలనలో ప్రస్తుతం రాష్ట్రంలో రామరాజ్యం నడుస్తుందని వ్యాఖ్యానించారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. గతంలో చంద్రబాబు పుంగనూరు వస్తే ఆయనపై దాడులు చేయించారు. దమ్ముగా, ధైర్యంగా ఎదుర్కొన్న వ్యక్తి చంద్రబాబు. ప్రజల కోసం పనిచేసే మా నాయకుడికి భయం లేదు. దోచుకున్న మీకు భయం కాబట్టే పారిపోతున్నారు. నిన్న మిమ్మల్ని అడగడానికి వస్తే మిథున్ రెడ్డి రాళ్లదాడి చేయించాడు. జగన్కు నీకు డబ్బు మీద అంత వ్యామోహం ఎందుకు?
పెద్దిరెడ్డి కుటుంబానికి దోచుకోమని మైనింగ్ అప్పగించాడు. దొంగ చేతికి తాళం ఇచ్చారు కాబట్టే ప్రజల సంపద దోచేశారు. పెద్దిరెడ్డి వేల కోట్లు అక్రమంగా దోచేశారని బుద్ధ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. అధికారం, ధన ప్రభావంతో గతంలో విర్రవీగారు. మీ అరాచకాలు చూడలేకే ప్రజలు తిరగబడుతున్నారని బుద్ధ వెంకన్న తెలియజేశారు. మీ నియోజకవర్గంలో ప్రజలే మిమ్మల్ని చీకొడుతున్నారు. 1000 తరాలు తిన్నా తరగని సంపద పెద్దిరెడ్డి గడిచిన 5 ఏళ్లలో దోచుకున్నారు. నిన్న పుంగనూరు ప్రజలు మిథున్ రెడ్డిని చీకొట్టారు. ఇప్పటికీ మీ చేతుల్లో ఉన్న మైనింగ్ గనులు ప్రజలకి అప్పగించండని బుద్ధా వెంకన్న హెచ్చరించారు.
అలాగే నమస్కారం. పుంగనూరు పుడింగిలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వాళ్ళ కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, వాళ్ళకి సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టడానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలు చీకొడుతున్నారు వాళ్ళని. ఎందుకయ్యా అంటే వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు, వాళ్ళు చేసినటువంటి భూదోపిడీలు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలకి ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళని చీకొడుతుంటే దాని మీద తెలుగుదేశం పార్టీ మీద నెపం వేస్తున్నారు. వీళ్ళు సొంత ఊళ్ళోనే ఏడవలేనటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఓడిస్తానని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈ మిథున్ రెడ్డి బాబు ఏమో అక్కడ కూర్చున్నాడు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని ఈ మిథున్ రెడ్డి పిఠాపురంలో కూర్చున్నాడు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీకు ఒకటే చెప్తున్నా, చంద్రబాబు గారు రాష్ట్రం మొత్తం ఎన్నికలు ఒకలాగే చూశాడు. ఆయన కళ్ళుగానే పులివెందుల మీద పుంగనూరు మీద పడితే 9 సీట్లు వచ్చాయి మీకు, అంటే ఈ 2 సీట్లు కూడా లేచిపోయాయి. చంద్రబాబు గారి శక్తి అలాంటిది. మీరు చంద్రబాబు నాయుడు గారు పుంగనూరులో మీ నియోజకవర్గంలో అంగళ్ళపల్లిలో
మా నాయకుడు సంయమనంతో ఉండాలని చెప్పారు కాబట్టి సైలెంట్గా ఉన్నాం. లోకేష్ రెడ్ బుక్ పేరు చెబితేనే భయపడుతున్నారు. ఆ బుక్లో పేర్లు ప్రకటిస్తే ఇక మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడైనా పెద్దిరెడ్డి బుద్ధి తెచ్చుకో అని బుద్ధా వెంకన్న సూచించారు. కొడాలి నాని ఒక వెధవ, వాడు లాక్కున్న థియేటర్ అసలు యజమానులకు అప్పగించారు. ఇది రావణ కాష్టం ఎలా అవుతుందో నాని చెప్పాలని బుద్ధా వెంకన్న ప్రశ్నించారు. ఇది రామరాజ్యం. మీరు గత 5 ఏళ్లు నడిపింది రావణ కాష్టం. మీరు పిచ్చి పిచ్చిగా వాగితే నాలిక కోస్తామని తెలిపారు. ప్రజలు కొట్టిన దెబ్బకు వైసీపీ నాయకులకు మతి భ్రమించిందని బుద్ధా వెంకన్న అన్నారు. గతంలో సిఐడి కేసులున్నాయి. నన్ను ఇబ్బంది పెట్టి హింసించిన 5గురిపై కేసు పెట్టానని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు మాట్లాడారు. గత 11న ఎఫ్ఐఆర్ నమోదు చేయించానని తెలిపారు. ఈ రోజు వ్యక్తిగతంగా ఎస్పీని కలిసి ఆధారాలు ఇచ్చినట్లు తెలియజేశారు. ఇంతవరకు 307 కేసుల్లో డీజీ స్థాయి అధికారులు ఇద్దరు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వారిపై కేసు పెట్టడం జరిగిందని తెలియజేశారు. వారిపై ఎందుకు చర్యలు చేపట్టలేదని అడిగారు. త్వరలోనే వారిపై చర్యలు తీసుకుంటారని భావిస్తున్నట్లు తెలిపారు. ముందు పాత్రధారి విజయపాల్ను అరెస్టు చేస్తే సూత్రధారులు బయటకు వస్తారని తెలిపారు.
అవును, అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఉండాలి అని నేను కోరుకుంటున్నా.
మరి ఉంటాయా అంటే అరెస్ట్ అయ్యేదాకా నేనేం చెప్పలేను. బట్ క్లియర్ కట్ కేసు కాబట్టి డెఫినెట్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఆవేశం అందరికీ ఉండదు. ఆలోచన ఉన్న ఒక నాయకుడు మా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు. ఆలోచన లేని నాయకుడు తొందరపాటుతో మరి ఎఫ్ఐఆర్కి అత్తరికత్తరి చేసేసి వేసేయండి వేసేయండి తెచ్చండి తెచ్చండి కొట్టేయండి కొట్టేయండి అంటే ఇలా దొరికేస్తారు. సో ఏది చేసినా మరి ఆచితూచి అడుగులు వేసే వ్యక్తి మా ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అంత స్పీడ్గా అతను తప్పుడు పనులు చేస్తాడు స్పీడ్గా, ఈయన సరైన పని చేస్తారు డెఫినెట్గా అనే ఎఫ్ఐఆర్ అయింది కదా. సో డెఫినెట్గా తొందరపడితే ఎలా, 30 రోజులకి అయింది ఎఫ్ఐఆర్, ఒక రోజులో కట్టచ్చు, 30 రోజుల్లోగా కట్టాలి. సో 30 రోజులకి అయింది. సో ఆ కట్ ఆఫ్ పాయింట్ లోపు డెఫినెట్గా మా ముఖ్యమంత్రి గారు తగు చర్యలు తీసుకుంటారన్న పరిపూర్ణ విశ్వాసం నాకు ఉంది. మీరు కూడా అదే విశ్వాసంతో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
గుంటూరు జిల్లా తాడేపల్లి మహానాడులో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురుపై కేసు నమోదు చేసి వారి వద్ద నుంచి కేజీ 600 గ్రాముల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. ముద్దాయిల్ని రిమాండ్కి తరలించారు.
మరి ఇట్లయితే ఈజీ అన్న.
యూనిఫామ్లో ఉన్న వాళ్ళు ఇద్దరు రమ్మను. లేదా యూనిఫామ్ ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు మధ్యలో లేదా? తాడేపల్లి పట్టణంలో సీతానగరం ఘాట్ సమీపంలో గంజాయి అమ్ముతున్నారన్న సమాచారం మీద గత కొన్ని రోజులుగా వాచ్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా రాత్రి మేము మా పోలీసు టీము రైడ్ చేయగా పుష్కర్ ఘాట్, సీతానగరం పుష్కర్ ఘాట్ సమీపంలో ముగ్గురు వ్యక్తుల్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు బండిరెడ్డి నందు, బండిరెడ్డి అఖిల్, అవధూతల భార్గవ్, ఈ ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ అధీనంలో నుంచి గంజాయి సుమారు కేజీ 600 గ్రాములు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ వీళ్ళు ఒక్కో ప్యాకెట్ని వీళ్ళు వైజాగ్ సమీపం నుంచి తీసుకొస్తున్నారు. వైజాగ్ దగ్గర ఫారెస్ట్లో అక్కడ నుంచి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి ఇక్కడ ప్యాకెట్స్ రూపంలో 10 గ్రాములు, 11 గ్రాములుగా అట్లా ప్యాకెట్ని తయారు చేసి ఒక్కో ప్యాకెట్ని 500కి విక్రయిస్తున్నారు. ఈ సమాచారం మీద గత కొన్ని రోజులుగా ఉన్న దీని మీద వాళ్ళని పక్కా సమాచారంతో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ముగ్గురు మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో హాజరుపరుస్తాము.
నిరుపేదలకు అతి తక్కువ రేట్లకే నాణ్యమైన ఆహారాన్ని ఆహ్లాదకర వాతావరణంలో అందించే అన్నా క్యాంటీన్లను ఆగస్టు 15 నుంచి రాష్ట్రంలో ప్రారంభిస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. గతంలో తమ ప్రభుత్వ హయాంలో అన్నా క్యాంటీన్ల ద్వారా రోజుకి దాదాపు 2.25 లక్షల మంది భోంచేసేవారని తెలిపారు. అయితే గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను అన్నిటిని మూసివేసి వాటిని నాశనం చేసిందని మండిపడ్డారు. గతంలో అక్షయపాత్ర సంస్థ ఎంతో చక్కగా నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేసేదని, అదే తరహాలో అదే రేట్లకు ఈసారి కూడా ఆహారాన్ని సరఫరా చేసేందుకు టెండర్లను కూడా స్వీకరించడం జరిగిందని తెలిపారు.
203లో 183 యాక్చువల్గా వర్కింగ్కి వచ్చినాయి. దాదాపు ప్రతిరోజు 2,25,000 మంది భోంచేస్తున్నారు. 2,25,000 మంది. అటువంటి అన్నా క్యాంటీన్స్ని గత ప్రభుత్వం పూర్తిగా మూసేసింది. వాళ్ళు చేయదలుచుకుంటే రూపాయికి ఇచ్చుండొచ్చు, అంటే మేము 5 రూపాయలకి ఇస్తే రూపాయి కూడా ఇచ్చుండొచ్చు. కానీ ఒక కక్ష సాధింపుతో ఆ ప్రభుత్వం చేసింది. అయితే మళ్ళీ అన్నా క్యాంటీన్స్ని ఓపెన్ చేస్తామని సీఎం గారు చెప్పడం, దాని మీద యాక్చువల్గా క్యాబినెట్లో కూడా మొన్న డిసైడ్ చేశారు. ఈ అన్నా క్యాంటీన్స్ సంబంధించి ఈ మున్సిపల్ శాఖ ఆల్రెడీ టెండర్లు, అంటే ఈ అన్నా క్యాంటీన్స్లో కొన్ని అన్నా క్యాంటీన్స్లో సెక్రటరియట్లు పెట్టారు, కొన్ని అన్నా క్యాంటీన్స్ని గోడౌన్లుగా పెట్టుకున్నారు, కొన్ని అన్నా క్యాంటీన్స్ని బ్లీచింగ్ పౌడర్ వేసుకోవటానికి పెట్టుకున్నారు. ఇట్లా రకరకాలుగా అన్నా క్యాంటీన్స్ మొత్తాన్ని నిర్వీర్యం చేశారు. దాంట్లో ఉన్న ఆ డైనింగ్ టేబుల్స్ అన్ని తీసేశారు. కొన్ని దగ్గర ఆ డైనింగ్ టేబుల్స్ తీసి మిద్దె పైన వేస్తున్నారు. నేను ఈ మధ్య కొన్ని దగ్గర విజిట్ చేస్తే వాటికంతా కొన్ని మరామతులు చేయాల్సింది. దానికి టెండర్లు ఇచ్చాము. కొన్నిట్లో వర్క్ స్టార్ట్ అయింది, కొన్నిట్లో వర్క్ జరగబోతూ ఉంది. బహుశా ఈ వర్క్ అంతా నెక్స్ట్ మంత్ ఆగస్టు 10కి పూర్తి అయ్యేటట్టుగా ఆదేశం ఇచ్చాం. ఆగస్టు 10వ తేదీకి కంప్లీట్ కావాలని. సేమ్ రేట్స్లో ఎటువంటి కొందరు అడుగుతున్న రేట్లు ఏమైనా పెంచుతారని, పెంచేదేం లేదు. సేమ్ రేట్స్ 5 రూపాయలతో యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా చేసే విధంగా చేయడం జరిగింది. అన్ని అన్నా క్యాంటీన్స్ ఒకే మోడల్, ఒకే స్టాండర్డ్. అధికారులకు కూడా ఇప్పుడు యాక్చువల్గా వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్కి కమిషన్స్తో ఈరోజు కాన్ఫరెన్స్ జరిగింది. ఒకే మోడల్ ఉండాలా, ఒకే సిస్టమ్ ఉండాలా, ఒకే క్వాలిటీ ఉండాలని ఆ విధంగా చేయమని యాక్చువల్గా ఈరోజు ఆదేశించడం జరిగింది.
అమ్మవారి మహిమను గొప్పతనాన్ని తెలియచేసే అమ్మవారి భక్తులుగా చేయాలన్న లక్ష్యంతో ఉత్తరాంధ్ర జిల్లాల భవానీ దీక్ష సేవాపీఠం కృషి చేస్తుందని పీఠం అధ్యక్షులు గురుభవానీ పులప మల్లేశ్వరరావు స్పష్టం చేశారు. ప్రజలు సుఖ సంతోషాలు.
శుక్రవారం ఉత్తరాంధ్ర జిల్లాల భవానీ దీక్ష సేవాపీఠం ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి వందలాది మంది గురు భవానీలు భక్తులు కనకదుర్గమ్మకు సార సమర్పించారు. ఈ సందర్భంగా గురు భవానీ సేవాపీఠం అధ్యక్షులు పులప మల్లేశ్వరరావు మాట్లాడారు. గత 3 సంవత్సరాలుగా అమ్మవారికి సార సమర్పిస్తున్నామని, సర్వలోకాలు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని అమ్మలగల అమ్మ దుర్గమ్మకు ఆషాఢంలో సార సమర్పిస్తున్నట్లు తెలిపారు.
అమ్మవారికి రాష్ట్రంలోని ప్రతి జిల్లా నుంచి సార సమర్పించే విధంగా కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. పీఠం ఆధ్వర్యంలో నేడు అమ్మవారికి 4 లక్షల మంది భక్తులు ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నారని, సుమారు 400 మంది భక్తులు అమ్మవారికి సార సమర్పించడానికి వచ్చారని తెలిపారు. 20 సంవత్సరాలు భవానీ దీక్ష చేపట్టిన గురు భవానీలకు ఐడి కార్డులిచ్చి అంతరాలయం దర్శనం కల్పించాలని సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో గురు భవానీలు, అమ్మవారి భక్తులు వందలాది మంది పాల్గొన్నారు.
చిట్టినగర్ శ్రీ నగరాల మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో కొలువై ఉన్న మహాలక్ష్మి అమ్మవారు శాకంబరిదేవి అలంకారంతో భక్తులకి దివ్య దర్శనం ఇస్తుందని కమిటీ కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు తెలిపారు. ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం నిర్వహించే శాకాంబరి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు 3 రోజుల పాటు వివిధ రకాలైన కూరగాయల్ని సర్వాభరణాలుగా ధరించి భక్తులకి దివ్య దర్శనం ఇస్తారని తెలిపారు. విజయవాడ నగర ప్రజలు, రూరల్ ప్రాంత వాసులు ఈ 3 రోజుల పాటు అమ్మవారిని దర్శించుకుని ఆమె దివ్య ఆశీస్సుల్ని పొందవలసిందిగా ఆయన భక్తులకి విజ్ఞప్తి చేశారు.
చిట్టినగర్లో నగరాల మహాలక్ష్మి అమ్మవారి దేవాలయంలో శాకాంబరి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శాకాంబరి దేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చక స్వామి ప్రసాద్ మాట్లాడారు. రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అన్ని రంగాల్లో మరింత అభివృద్ధి సాధించాలని అమ్మవారికి ఈ ప్రత్యేక అలంకారణం చేసినట్లు తెలియజేశారు. దేశంలో ఒక్కసారి విపరీతమైన కరువు ఏర్పడటంతో ప్రజలు, దేవతలు అందరూ కలిసి అమ్మవారిని ప్రార్థించడంతో ఆమె వివిధ రకాలైన కూరగాయలను సర్వాభరణాలుగా ధరించి భక్తులకి దివ్య దర్శనమిచ్చిందని, అప్పటి నుంచి సకాలంలో పంటలు పండటంతో కరువు తొలగిపోయిందని తెలిపారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకాంబరి దేవిగా పూజించడం సాంప్రదాయంగా వస్తుందని తెలిపారు. ఉత్సవాలను పురస్కరించుకొని దేవస్థానం కమిటీ అధ్యక్షులు లింగంపల్లి అప్పారావు, కోశాధికారి పిల్లా శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి మరుపెల్ల హనుమంతరావు ఆధ్వర్యంలో ఆలయంలో భక్తులకు ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లను చేశారు.
అధికారంలోకి వచ్చినాక టీడీపీ కూటమి ప్రభుత్వం అమరావతి పోలవరం ఎలా కడతారో చూడాలని కాంగ్రెస్ సీనియర్ నేత చింతా మోహన్ తెలిపారు. రాజశేఖర రెడ్డి కుమారుడు ఆంధ్రప్రదేశ్ కు చేసిన ఘనమైన పని 14 లక్షల కోట్లు అప్పులేనని ఎద్దేవా చేశారు. నిర్వాసితులకు చంద్రబాబు, జగన్లు ఎంత ఖర్చు పెట్టారో చెప్పాలని డిమాండ్ చేశారు.
నగరంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నేత చింతా మోహన్ మాట్లాడారు. నిరుద్యోగం గురించి పేపర్లలో వచ్చిందని ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గంలో ఉద్యోగాల కోసం వలసలు వెళ్తున్నారని తెలిపారు. 2019లో 2,65,000 కోట్లు అప్పులు చూపిస్తే జగన్ హయాంలో 14 లక్షల కోట్లుగా చేశారని తెలిపారు. నెలకు 9,000 కోట్లు వడ్డీలు కట్టవలసి వచ్చిందని తెలిపారు. రాజశేఖర రెడ్డి కుమారుడు ఆంధ్రప్రదేశ్కు చేసిన ఘనమైన పని 14 లక్షల కోట్లు అప్పులు చేయటమేనని చింతా మోహన్ ఎద్దేవా చేశారు. అన్ని లక్షల కోట్లు ఏమయ్యాయని ప్రశ్నించారు.
ఒకటి, ఎన్డీఏ ప్రభుత్వ వైఫల్యాలు, రెండవది విభజన సమయంలో యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, మూడవది అప్పులు, రాష్ట్ర ప్రభుత్వ అప్పులు, నాలుగోది ప్రాజెక్టులు. Union Public Service Commission UPSC ఒకటి స్టార్ట్ చేశారు జవహర్లాల్ నెహ్రూ కాలంలో. అందులో నుంచి ఐఏఎస్, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు వీళ్ళందరూ పుట్టారు. ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యంగా నరేంద్ర మోడీ చెప్తూ వస్తున్నాడు, నేను అవినీతి రహిత ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తున్నాను అని. ఇదిగో అవినీతికి ఇదొక మంచి చక్కటి నిదర్శనం. నరేంద్ర మోడీ ప్రభుత్వ వైఫల్యాలకు ఒక గొప్ప నిదర్శనం నేను ఇస్తున్నాను. మహారాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పరిపాలిస్తుంది. మన రాష్ట్రంలో కూడా ఐఏఎస్ అధికారులు ఉన్నారు, మహారాష్ట్రలో కూడా ఐఏఎస్ అధికారులు ఉన్నారు. ఐఏఎస్ అధికారులు జిల్లా కలెక్టర్లుగా పంపిస్తాం. మీరు ఇప్పుడే ఒక జిల్లా కలెక్టర్ గారు డెంగ్యూ పైన సమావేశం పిలిస్తే మీరు పోయి వచ్చారు. మరి మహారాష్ట్రలో జిల్లా కలెక్టర్లు పోస్టులకి వేలం వేస్తున్నారట మంత్రులు.
అమరావతి పోలవరం ఎలా కడతారో చూడాలని చింతా మోహన్ అన్నారు. రాజశేఖర రెడ్డి పోలవరానికి ఎంత ఖర్చు పెట్టారని ప్రశ్నించారు. నిర్వాసితులకు చంద్రబాబు, జగన్లు ఎంత ఖర్చు పెట్టారో చెప్పాలని తెలిపారు. చంద్రబాబు అమరావతి పోలవరం పూర్తి చేస్తారని చెబుతున్నారని అన్నారు. తనకైతే నమ్మకం లేదు, కానీ పోలవరంపై ఖర్చెంత అయిందో జ్యుడిషియల్ విచారణ చేయాలని చింతామోహన్ డిమాండ్ చేశారు.
సో మహారాష్ట్ర భారతీయ జనతా పార్టీ మంత్రులు ఎవరైతే 5 కోట్ల రూపాయలు ఇస్తారో, ఎవరైతే 5 కోట్ల రూపాయలు ఆ మంత్రికి ఇస్తారో ఆ ఐఏఎస్ అధికారికి జిల్లా పోస్టులు ఇస్తున్నారు. ఇది వాస్తవం. మీరు కూడా మీకు తెలిసిన మహారాష్ట్రలో ఉన్నటువంటి అధికారులను అడగొచ్చు. అంటే అవినీతి ఐఏఎస్ ఆఫీసర్లోనే కాదు, భారతీయ జనతా పార్టీలో అవినీతిమయంగా తయారైంది. నరేంద్ర మోడీ చెప్పినట్టుగా అవినీతికి తావే లేదన్నది ఇదిగో నిదర్శనం. ఒక జిల్లా కలెక్టర్ పోస్ట్ ఏంది, 5 కోట్లు తక్కువ లేకుండా మరి పాట పాడుకోవడం ఏంది? మహారాష్ట్రలో జరుగుతున్నది ఇది.
సీజనల్ వ్యాధులైన మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాల నివారణకే విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన తెలిపారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ సీజనల్ వ్యాధులైన మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాల నివారణ గురించి అవగాహన కలిగి ఉండాలని తెలిపారు.
విజయవాడ నగర ప్రజలకు సీజనల్ వ్యాధులైన మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాల నివారణకై విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న 64 వార్డుల్లో ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా 30 వార్డు రామకృష్ణపురం నందు జిల్లా కలెక్టర్ జి సృజన ఐఏఎస్ సంబంధిత అధికారులు, స్థానిక కార్పొరేటర్ భీమిరెడ్డి శివ వెంకట జానారెడ్డితో కలిసి పాల్గొన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ సీజనల్ వ్యాధులైన మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాల నివారణ గురించి అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి వ్యాధులకి ప్రధాన కారణం దోమలని చెప్పారు. మురుగునీరు నిల్వ ఉండటంతో దోమల వ్యాప్తి చెందే అవకాశం ఉందని, ఎక్కడ మురుగునీరు నిల్వ ఉండకుండా తగు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బందితో పాటు స్థానిక రామకృష్ణపురం వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.